ఉప్పలపాడు గ్రామ వాలంటీర్స్ని ముసలి వాళ్ళకి, కుంటి వాళ్ళకి, గుడ్డి వాళ్ళకి, మిగతా పెన్షన్దారులందరికీ ప్రతి ఇంటికి తెల్లవారుజామునే పోయి ఇచ్చేదాన్ని ఇచ్చే హక్కును తీసేసినారు. కాబట్టి అందుకు నిరసనగా ముసలి వాళ్ళకి, వికలాంగులకి, విడోలకి వాళ్ళందరికీ మద్దతుగా మా ఈ వాలంటీర్స్ అందరూ స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నారు. ఎవరి బలవంతము లేదు. లేదు కదమ్మా, ఎవరి బలవంతము లేదు. మా అంతట మేమే చేస్తున్నాము.
మా అంతటా మేమే చేస్తున్నాం జగనన్న కోసం.
Right right thank you thank you all.
జై జగన్, జై జగన్, జై జగన్. ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల వద్దకి పాలన అనే ఒక నినాదంతో ఈ వాలంటీర్ వ్యవస్థను నిర్మించడం జరిగింది. ప్రజలు ఇబ్బందులు పడకూడదు, ప్రతి ఇంటి దగ్గరికి కూడా జగన్ పాలన రావాలి. ఏ సమస్య ఉన్నా కూడా ప్రతిదీ కూడా దూరం వెళ్లకుండా ఒక వాలంటీర్ వ్యవస్థను పెట్టి ప్రజల వద్దకే పాలన అనే ఒక నినాదంతో ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. ఈ చంద్రబాబు నాయుడు ఈ ప్రజలకి వీళ్ళు ఎలా చేస్తారు మంచి, వీళ్ళు మంచి చేస్తున్నారు, వాళ్ళని ఎలా కట్ట ఇబ్బందులకు గురి చేయాలని చెప్పేసి ఈరోజు కోర్టులని సీసీకని కొన్ని నివేదికలకు సమ సమర్పించి వాలంటీర్ వ్యవస్థను దుర్వినియోగం చేసినారు. అందుకు గాను మేము మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రావాలని కోరుకుంటూ మళ్ళీ మేము ప్రజల్లోకి వెళ్ళి జగన్ గురించి, సంక్షేమ పథకాల గురించి వివరించడానికి ఈరోజు మేము వెల్దుర్తి ఎంపీడీఓ ఆఫీస్కి వచ్చి రిజైన్స్ అందరం రిజైన్ చేయాలని నిర్ణయించుకున్నాం. ప్రతి వాలంటరీ కూడా మేము జగన్ కోసం ఈ ఈ నెల రోజులు కూడా జగన్ కోసం మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ప్రతి గడపకి ప్రజల దగ్గరికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాం.
ఓకే.
ఈరోజు మన వెల్దుర్తి మండలం ఉప్పలపాడు గ్రామానికి చెందిన మన మార్కెట్ యార్డ్ చైర్మన్ ఆధ్వర్యంలో, తాడి వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో, పెద్దబ్బాయి గారి ఆధ్వర్యంలో ఉప్పలపాడు గ్రామ వాలంటీర్స్ అందరూ కూడా స్వచ్ఛందంగా మన పార్టీ కోసం గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి కోసం రేపు ఎలక్షన్ ప్రచారంలో తిరగటానికి కారణం ఎందుకంటే వాలంటీర్గా ఉంటే ఎందుకంటే చేయటానికి కుదరదు కాబట్టి ప్రచారానికి స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం వీళ్ళందరూ కూడా రాజీనామా చేసి రాబోయే రోజుల్లో మరలా రెండోసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి వీళ్ళందరూ కూడా తమ వంతు కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ రోజున రాజీనామా పత్రం లేఖ మన ఎంపీడీ ఆఫీస్లో ఇవ్వడం జరిగింది.
ఓకే, అందరికీ thanks. అలాగే మనందరం కూడా కలిసికట్టుగా చేసి ఐదోసారి మన మాచర్ల శాసనసభ్యులు గౌరవనీయులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, అలాగే రెండోసారి మన సీఎం గారిని గెలిపించుకుంటూ అందరం కూడా మన వంతు న్యాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాము. జై జగన్,
మరలా
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, నాయకత్వం, నాయకత్వం. వీడియో చేస్తే రెండు మాట మాట్లాడాలి, పెద్దల మాట్లాడాలి కొంచెం కాదుగా.
ఆ మాట్లాడమను మరి.